Hi, hello, నమస్తే, welcome to Ratnanjali కార్యక్రమం. నేను మీ ప్రియాంకారావు. యాక్చువల్లీ చాలా మంది నన్ను క్వశ్చన్ చేస్తుంది ఏంటి అంటే కనుక, ఎందుకు 6JVR వారిని నమ్మాలి అని. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చెప్తుంది ఏంటంటే 6JVR వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ప్రతి ప్రోడక్ట్ కూడా చాలా నమ్మకమైనది అని చెప్పేసి, చాలా స్వచ్ఛమైనది అని చెప్పేసి. సో నేను ఎందుకు అలా చెప్తున్నానంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడిన ల్యాబ్ ఇక్కడ ఉంది. సో ఆ ల్యాబ్లో టెస్ట్ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్కి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మాత్రమే బయటకు రావడం అనేది జరుగుతుంది. అయితే మనం చూసుకుంటే కనుక ఇక్కడ తీసుకున్న సర్టిఫికేట్ ఏదైతే ఉందో మనం ఎక్కడ చూపించినా కానీ సేమ్ రిజల్ట్ వస్తుంది. అయితే మీకున్న డౌట్స్ అన్నిటిని కూడా క్లారిటీ ఇవ్వడం కోసం డౌట్స్కి ఈ రోజు నేనైతే 6JVR వారి ల్యాబ్ అండ్ మ్యూజియంకి అయితే తీసుకొచ్చేసాను. ఇక మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే గనక, చాలా మంది ఏంటంటే వాళ్ళు ఏమనుకుంటారు, పూర్వకాలంలో ఎలా టెస్ట్ చేసేవారు, ఇప్పుడు ఎలా టెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి డౌట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే జనాలకి సాధారణంగా డౌట్స్ రావడం అనేది కామన్ అనుకోండి. సో పూర్వం ఎలా టెస్ట్ చేసేవారు, ఇప్పుడు ఎలా టెస్ట్ చేస్తున్నారు, ఎలాంటి మిషన్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు నేను ఈ ల్యాబ్లో మీకు చూపించబోతున్నాను. ఒక్కసారి అయితే వచ్చేసేయండి. సో నేనైతే ఇప్పుడు లోపలికి వచ్చేసాను. ఇది మ్యూజియం అనమాట. ఇక్కడ రా మెటీరియల్ ఉంటుంది, అట్లానే అవుట్పుట్ ప్రొడక్ట్ కూడా ఇక్కడ మనకు ఉంటుంది. ఒక్కసారి మనం ఇవి చూసుకుంటే కనుక ప్రొడక్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి అనమాట. స్టోన్స్ కావచ్చు, జెమ్స్ కావచ్చు, ఏమైనా సరే ఇలా ఉంటాయి. చాలా మందికి ఏంటి అంటే ఒక ప్రొడక్ట్ అంటే మనం రెక్టాంగులర్ షేప్లోనో లేదంటే పగడం ఈ విధంగా మనం చూసామే కానీ అవి రా మెటీరియల్గా ఉన్నప్పుడు ఎలా ఉన్నాయి అనేది కూడా ఎవరు చూస్తుండరు. సో అవి కూడా నేను ఈ మ్యూజియంలో చూపిస్తాను. ఒక్కసారి విఘ్నేశ్వరుని చూడండి ఎంత చక్కగా ఉన్నారు అంటే ఈ విధంగా అనమాట మనకి కావాల్సిన షేప్లో తీసుకురావడం అనేది జరుగుతుంది. సో అయితే ఇవి చూస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది ప్రొడక్ట్ రెడీ అవ్వడానికి ముందు రా మెటీరియల్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో మ్యూజియంలో ఈ విధంగా ఉన్నాయి. అయితే ఇంకొకటి ఏంటి అంటే కనుక చాలా మంది అడుగుతున్నారు ఎందుకు 6JVR వారు ఇంత తక్కువకి ఇస్తున్నారు అని చెప్పి, ఎందుకంటే బయట ఎక్కువ కాస్ట్ ఉంది కాబట్టి నమ్మొచ్చా నమ్మకూడదా అనేసి అంటున్నారు. నేను ఇక్కడ మీకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే కనుక బయట మనకి బయర్స్ ఉంటారు, కానీ ఇక్కడ అలా కాదు. 6JVR వారికి ఓన్ మైన్స్ ఉన్నాయి. సో మైన్స్ టు మెన్ కాబట్టి అంటే మైన్స్ నుండి ఏదైతే స్టోన్స్ తీస్తారో వాటిని వీళ్ళకే ల్యాబ్ ఉండడంతో ఈ ల్యాబ్లో టెస్ట్ చేసి మనకు కావాల్సిన షేప్లో తీసుకొచ్చి వీళ్ళు ఆ ప్రోడక్ట్ని మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి బయటకి ఇక్కడికి కాస్ట్ చూసుకుంటే 30% డిఫరెన్స్ అనేది ఉంటుంది. కానీ 6JVR వరకు నాణ్యత అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ప్రతిసారి ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, 6JVRలో ఒక ప్రోడక్ట్ తీసుకుంటున్నారంటే ముత్యం కావచ్చు, పగడం కావచ్చు, డైమండ్ కావచ్చు, అది ఏదైనా కావచ్చు, స్టార్ రూబీ కావచ్చు, ఏదైనా సరే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ల్యాబ్స్ ఇక్కడ ఉన్నాయి. సో అలా సర్టిఫై అయిన తర్వాత అంటే అందులో టెస్ట్ చేసిన తర్వాత ఈ ప్రోడక్ట్ నాణ్యత ఎలా ఉంది అనేది తెలిసిన తర్వాత వీళ్ళు సర్టిఫికేట్ ఇచ్చి బయటకు ఇవ్వడం అనేది జరుగుద్ది. ఒక్కసారి వీళ్ళని చూస్తే మనకు తెలిసిపోతుంది అనమాట, చాలా సిన్సియర్గా వర్క్ చేసుకుంటున్నారు. ఇక్కడ సో స్టోన్ని ఈ విధంగా పరీక్షిస్తారు. ఒక్కసారి స్టోన్ ఎలా ఉంది, దాని నాణ్యత ఏంటి, దాని కెపాసిటీ ఏంటి, మొత్తం ఇవన్నీ తెలుసుకున్నాక మనకి సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుద్ది. ఆ తర్వాత మాత్రమే ఈ ప్రోడక్ట్ మనకి బయటకు అనేది వస్తుంది. అందుకే ప్రతిసారి కూడా నేను 6JVR వారి గురించి ఇంతలా చెప్పడానికి రీజన్, చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్స్కి ఈరోజు ఈ వీడియోలో చాలా క్లారిటీ అనేది వస్తుంది.
మేడం, ఇందులో ఇంక్లూజన్స్ బాగా కనపడుతున్నాయి మేడం.
అవునా, ఒకసారి హార్డ్నెస్ చెక్ చేయమ్మా.
Okay madam.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, లాస్ట్ టైం గరుడ పచ్చ గురించి మాకు చాలా క్లియర్గా చెప్పారు. అంటే అది విన్నాక చాలా మంది ఏమంటున్నారంటే కొత్త విషయాల్ని తెలుసుకున్నాము, మేము కూడా బయట పచ్చరాయి అనగానే వెళ్ళి కొనేసుకున్నాం, కానీ ఎలా కొనుక్కోవాలి, కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మాకు తెలిసింది అని. అయితే ఈరోజు డైమండ్ గురించి మాట్లాడదాం సార్. అంటే డైమండ్ అనగానే డైమండ్ రింగ్, డైమండ్ నెక్లెస్, అందరూ కూడా అందులో ఒక రేంజ్ని చూస్తారు, అదొక మేము రిచ్ కిడ్ అందుకే పెట్టుకున్నాం ఈ ప్యాటర్న్లో ఉంటారు.
అవును,
కానీ అసలు డైమండ్ని ఎందుకు పెట్టుకోవాలి, దానివల్ల ఉపయోగం ఏంటి, ఎవరెవరు పెట్టుకుంటే కలిసి వస్తుంది, మాకు కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
తప్పకుండానమ్మా. మనం డైమండ్ గురించి గతంలో చాలాసార్లు ఎపిసోడ్ చెప్పాను, అయినా ఇప్పుడు క్లియర్గా మనం చెప్తున్నాను మళ్ళీ. డైమండ్ అని ఇంగ్లీష్లో మనం అంటుంటాం, తెలుగులో దాన్ని వజ్రము ఓకే అని అంటుంటారు. ఈ వజ్రము ఎవరు పెట్టుకుంటే బాగుంటుంది? భరణీ నక్షత్రం వాళ్ళు కానీ, పుబ్బా నక్షత్రం వాళ్ళు కానీ, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కానీ పెట్టుకుంటే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు పెట్టుకోవాలి. ఒకరి నక్షత్రం తెలియదండి మాకు అనుకున్న వాళ్ళు 6వ తారీఖు పుట్టిన వాళ్ళు, 15వ తారీఖు పుట్టిన వాళ్ళు, 24వ తారీఖు పుట్టినటువంటి వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది మహర్దశల్ని బట్టి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. శుక్ర మహర్దశ నడుస్తుంది కాబట్టి వజ్రం పెట్టుకుంటారు అని పెట్టేవాళ్ళు బయట కొంతమంది చెప్తుంటే పెట్టుకుంటుంటారు. కానీ నేను కేవలం జెమ్స్ ఇవ్వడమే కాకుండా జాతకాలు కూడా చూస్తాను కాబట్టి అలా మహర్దశల్ని బట్టి ఎవరైనా ఇస్తే పెట్టుకోమాకండి, తొందరపడి ఒకసారి జాతకం చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఒకవేళ ఆ మహర్దశలో కనుక ఆ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడా, నీచ స్థితిలో ఉన్నాడా, మూఢమై ఉన్నాడా, శత్రు దృష్టితో ఉన్నాడా చూసి మంచి శుభ దృష్టితో ఉన్నప్పుడు పెట్టుకుంటే పనిచేస్తుంది. కానీ అది అశుభ స్థానంలో ఉన్నప్పుడు మనం మహర్దశ నడుస్తున్న పెట్టుకుంటే ఆ అశుభ పీరియడ్ ఇంకెక్కువైపోతుంటుంది తెలియక. సో కాబట్టి దాన్ని బట్టి పెట్టుకోవద్దు, జాతకాన్ని చూపించుకుని పెట్టుకోమని నేను అందరికీ సలహా ఇస్తానన్నమాట. ఒకవేళ ఏ దోషం ఉండొద్దు అనుకుంటే మాత్రం 6వ తారీఖు 15, 24 లేదా పుబ్బా భరణి పూర్వాషాఢాలు పెట్టుకుంటే అంత తీవ్రమైనటువంటి దోషాలు మాత్రం వాళ్ళకి ఇవ్వదు.
ఓకే
ఇదొకటి మైండ్.
ఓకే
ఎవరికి ఇస్తుంది అంటే మహర్దశలు బట్టి పెట్టుకుందాం అంటే పుబ్బా నక్షత్రం వాళ్ళు కాని వాళ్ళు, ఏ శతభిషం వాళ్ళు, కృతికా నక్షత్రం వాళ్ళు కూడా వాళ్ళకి శుక్రమహర్దశ నడుస్తుంది పెట్టుకోవాలంటే అలాంటి వాళ్ళని పెట్టుకోవద్దు, జాతకం చూపించుకుని పెట్టుకోండి అని చెప్తున్నాను నేను. అర్థమైంది కదా మీకు?
ఓకే.
సో ఇదొకటి. ఇది శుక్రవారం రోజు ధరించాలి. ఆడవాళ్ళైతే ఎడం చేతికి పెట్టుకుంటే మంచిది, మగవాళ్ళైతే కుడి చేతికి పెట్టుకుంటే మంచిది. ఇది మెయిన్ దీంట్లో పోరు. అయితే దీని గురించి ఒక కథ ఉంది. ఎందుకంటే వేరే రాళ్ళకి ఈ వజ్రానికి ఉన్న తేడా ఏంటి? మన భరతఖండం చాలా గొప్పది, వేదఖండమే కాదు ఇది, రత్నాల ఖండం కూడా. అంటే ప్రపంచ దేశాలకి వజ్రాన్ని ముందు సప్లై చేసింది ఎవరయ్యా అంటే మన భారతఖండం నుంచే. అంటే ప్రపంచంలో వజ్రాన్ని ఐడెంటిఫై చేసి ఇది భూమి యొక్క పొరల్లో, అంటే భూమి పైభాగం నుంచి 80 కిలోమీటర్స్ కిందికి దిగిపోవాలి. అంటే భూమిలో లోతు ఎంత గుంత తవ్వాలి? 80 కిలోమీటర్ల లోతు గుంత తవ్వితే అక్కడ బొగ్గు గనులు ఉత్పన్నం అవుతుంటాయి, లోపల గనులు. ఆ గనులు అంటే బాగా తీవ్రమైన వేడికి కాలిపోయి, ఆ వేడి పదార్థాలు కాలిపోయి బొగ్గుల్లాగా అయిపోయి ఆ బొగ్గు రేణువులు, బొగ్గు కూడా కాలుతుంటాయి, బొగ్గు రేణువులు ఎగిరి పడుతుంటాయి కదా, అలా రేణువులు ఒకటి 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 తగిలి తగిలి వికృతమైన రకరకాల ఆకృతుల్లో గడ్డగట్టుకుపోయి అవి మెల్లగా భూమి పొరల ద్వారా మెల్లమెల్లమెల్లగా పైకి వస్తూ ఉంటాయి.
ఓకే.
అయితే అలా భూమి పొరలో 80 కిలోమీటర్ల లోతులో తయారైనటువంటి ఆ వజ్రం తనంతట తనుగా బయటికి రావాలంటే ఒక 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు కానీ ఒక రేణువు పైకి రాదు.
ఓకే.
ఓకే, అంటే ఎంత ఖరీదు ఉంటుంది దీన్ని బట్టి అర్థమైపోయింది కదా. సామాన్యులు దొరుకుతాయా?
అవును.
దొరకవు కదా. సో అయినా సరే 1756 సంవత్సరంలో 1756 సంవత్సరంలో భారతదేశం తవ్వకాల్లో దీన్ని గుర్తుపట్టింది. అబ్బా, ఇది వజ్రం చాలా విలువైనది అని. అప్పంచే ప్రపంచ దేశాలకి ఇది సప్లై చేద్దాం అనుకుని మొదలుపెట్టి సప్లై చేయడం మొదలుపెట్టింది. ఇది 1756 నుంచి మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఇది 1875 దాకా భారతదేశం సంవత్సరానికి 5000 క్యారెట్ల వెయిట్తో ఉన్నటువంటి వజ్రాల్ని ప్రపంచ దేశాలకి సప్లై చేస్తూ వచ్చిందట. ఒక 5000 క్యారెట్లు అంటే మనం డైమండ్లు ఎప్పుడు కూడా పెట్టుకోవాలంటే సెంట్లతో పెట్టుకుంటాం, క్యారెట్తో పెట్టుకోము. 5000 క్యారెట్లు ఒక సంవత్సరానికి చొప్పున ప్రపంచ దేశాలకి సప్లై చేసేది. అంటే 30 సెంట్లు ఒక దేశానికి ఒక రాజులు తీసుకునేవారు, 40 సెంట్లు, 50 సెంట్లు, క్యారెట్, 2 క్యారెట్లు, ఇలాగ సంవత్సరం పొడుగుతా ఒక 5000 క్యారెట్లు అనేటువంటి ఇండియా సప్లై చేస్తూ వచ్చింది.
ఓకే.
అయితే 80 నుంచి 75 మధ్యలో ఇండియాతో పాటు బ్రెజిల్ దేశం కూడా ఫామ్ అయింది. మేము కూడా మా దగ్గర కూడా దొరికిందండోయ్, ఎందుకంటే ఆ దేశానికి వచ్చిన క్రెడిట్ మాకు రావాలని తవ్వకాలు అందరూ మొదలు పెడతారు కదా.
అవును.
బ్రెజిల్ దేశం సక్సెస్ అయ్యి, అయితే 1756లో స్టార్ట్ చేసిన ఇండియాకి 1800 శతకం వచ్చేదాకా కూడా పోటీ లేకుండా ఒక్కతే సప్లై చేసింది.
ఓకే.
18 నుంచి 80 అంటే 1875 మధ్యలో అప్పుడు బ్రెజిల్ తోడైంది. అంటే ఈ రెండు దేశాలు కలిసి ఇవ్వడం మొదలుపెట్టాయి. 1875 వచ్చేసరికి ఆఫ్రికా ఖండం వాళ్ళు కనిపెట్టారు, సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికన్ మైన్స్ అని చెప్పి అంటుంటారు. అంటే ఆఫ్రికా వాళ్ళు మైన్స్లో మా దగ్గర కూడా దొరికింది అని చెప్పి సప్లై చేయడం మొదలుపెట్టారు. అయితే బ్రెజిల్ ఫస్ట్ ఇండియా, తర్వాత బ్రెజిల్, తర్వాత ఆఫ్రికా. అప్పటి నుంచి ఎప్పటిదాకా వచ్చిందట? 1955వ సంవత్సరం వరకు ఈ మూడు దేశాలు సప్లై చేస్తూ వచ్చాయి ప్రపంచానికి. దగ్గర దగ్గర ఎన్ని వేల క్యారెట్లు, ఒక ఇండియానే 5,000 క్యారెట్లు సంవత్సరానికి ఇస్తే ఈ మూడు దేశాలు కలిసి 15,000 క్యారెట్ల దాకా సప్లై చేస్తుంటే, అరే దీని డిమాండ్ ఇంత ఉంది అని అమెరికా తొందరగా కుళ్ళిపోతుంటుంది కదా, అమెరికా అయినా అందరికంటే ముందు నేనే కింగ్లా ఉండాలనుకున్న ఉద్దేశంతో ఇలా అంత లోతుతో తవ్వి తీసి చేయడం it will take process, చాలా టైం పడుతుంది. మనం ఈజీగా వీళ్ళందరినీ పడుకోబెట్టాలంటే ఏం చేయాలి అని ఆలోచించి అమెరికా ఏం చేసింటే 1955లో దీని ఇంజనీర్లందరినీ పిలిచి ఓ మీటింగ్ పెట్టి ఏం చేస్తారో తెలియదు, మీరు దీన్ని తొందరగా కనిపెట్టండి ఎట్లాగైనా అనగానే the electrical company అని ఒక company, American electrical company, General Electrical company అంటారు అన్నమాట దాన్ని. ఆ కంపెనీ న్యూయార్క్లో ఉండేది. అయితే ఆ కంపెనీ ఇంజనీర్లు వచ్చి ఏం చేశారంటే, సార్ మేము కనిపెట్టేసామని. ఏంటంటే భూమిలో తవ్వడం దాకా ఎందుకు సార్, భూమిలో తవ్విన చోటకి మేము వెళ్ళి కనిపెట్టాం. అంటే ఎన్ని సెల్స్ హీట్కి అది కాలు ఎలా తయారవుతుందో కనిపెట్టాం. ఆ హీట్ని మనం కృత్రిమంగా మార్కెట్ మన దాంట్లో కంపెనీలో తయారు చేసి అలాంటి కృత్రిమ హీట్ని మనం కలిగించితే అదే మనం బొగ్గు గనులు పెట్టి ఇప్పుడు కోడిగుడ్డుని ఎలా తీస్తున్నారో పౌల్ట్రీ గుడ్డు, అలాగా మన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రూమ్ టెంపరేచర్ అంత హీట్ని ప్రైవేట్ ల్యాబ్స్లో కలిగించి ఎలక్ట్రికల్ది దాని మీద బొగ్గు గనుల మీద ఏర్పడి దాన్ని తీశారు. దాన్నే మనం ఏమంటే అమెరికన్ వాళ్ళు కనిపెట్టిన ఈ డూప్లికేటింగ్ అంటే కృత్రిమమైనటువంటిది కనిపెట్టారు కాబట్టి దీన్ని మన అమెరికన్ డైమండ్.
ఓకే.
1950 నుంచి అమెరికన్ డైమండ్ మొదలైంది. అమెరికన్ డైమండ్ మొదలుపెట్టి ఏం చేసింది తెలివితో అంటే మొత్తం ప్రపంచ దేశాల్లో ఈ డైమండ్ సప్లైని పడగొట్టాలని కంకణం కట్టుకుంది. కట్టుకుని ఏం చేయడం మొదలుపెట్టిందంటే అమెరికన్ బీట్స్ అంటే డైమండ్ బీట్స్, ఒక డైమండ్ పెట్టుకుంటేనే వాడు కింగు కదా. ఏది 80 కిలోమీటర్ల లోతులోంచి ఎంతో వాల్యుబుల్ డైమండ్ తీస్తే బయటికి తీస్తే భూమి పొరలోంచి తవ్వి న్యాచురల్ కృత్రిమ అంటే ప్రకృతి పుట్టించిన దాన్ని తీస్తున్నాం మనం.
అవును.
దాన్ని తీసుకున్న దాన్ని డైమండ్ వాల్యూ ఎక్కువ. ఆ వాల్యూ పడగొట్టడం కోసం ఏం చేశారంటే మొత్తం మార్కెట్లో అన్ని నా డైమండ్లే ఉన్నట్లయితే వేరే డైమండ్లు ఎవరు కొనరు కదా అని ఈ అమెరికన్ డైమండ్ అనేవి ఎలా తయారైపోయాయంటే ప్రతి సామాన్యుడు మధ్యతరగతి కుటుంబీకుడు కూడా పెట్టుకునే స్టేజ్కి ఈ అమెరికా తీసుకొచ్చేసింది. అంటే అమెరికన్ అంటే మన diamond necklace, diamond beads, diamond tops.
yes.
ఆఖరికి కొంతమంది డబ్బున్న వాళ్ళు ఏం చేశారంటే ఈ బీడ్స్ టాప్స్ వద్దు, చీరలు బ్లౌజులు కూడా డైమండ్తో అద్దినటువంటి, అంటే డైమండ్లతో చేసినటువంటి జాకెట్లు ఫ్యాషన్ షోలు నిర్వర్తించింది అమెరికా. చేసి ఇదిగో మా డైమండ్ ఫ్యాషన్ షోస్ అని మంచి అందమైన అమ్మాయిలు తీసుకొచ్చి ఆ డైమండ్ బుట్టలు, డైమండ్ నెక్లెస్లు, డైమండ్ నైటీలు వేసుకుని తిరగడం, అంటే అంత డైమండ్లతోనే దారాలు దారాలుగా అలా తీసుకొచ్చి ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసి అంటే జనరల్గా ప్రతి ఒక్కరు వాడేటట్టు చేశారు.
అదే.
అయితే అది కృత్రిమంగా తయారైన డైమండ్. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇదివరకు రోజుల్లో ఈ డైమండ్ డైరెక్ట్గా పరీక్షించే వాళ్ళు కొంతమంది పరీక్షలు చేస్తే సక్సెస్ అయ్యేది మామూలుగా. ఇప్పుడు డైమండ్ని ఎలా పరీక్షించాలి మరి? ఎందుకంటే ఇప్పుడు కోడిగుడ్డుని మామూలు గుడ్డుని కొడితే మనం ఐడెంటిఫై కంటితో చేస్తున్నాము.
అవును
ఇగో ఇది పౌల్ట్రీది, ఇది న్యాచురల్, దాన్ని ఈజీగా ఐడెంటిఫై చేస్తాం. ఇది షేప్లెస్గా ఉంటుంది, లైట్ పింక్ అండ్ వైట్గా ఉంటుంది, పడిపోతూ ఉంటుంది.
అవును
ఇదేమో నిటారుగా ఉంటుంది, తెల్లటి పొరతో ఉంటుంది, ఇంత లావుగా ముద్దుగా ఉంటుంది.
అవును
ఇవన్నీ కొంచెం తేడాలు మనం గుర్తుపట్టి ఇది పౌల్ట్రీ దంటే, ఇది న్యాచురల్ దంటే అని ఐడెంటిఫై.
అవును.
కానీ డైమండ్ని ఐడెంటిఫై చేయలేరు. ఎందుకంటే అంటే ఇది కూడా కోడిలోంచి వస్తుంది కదా. అలాగే ఇది కూడా ఏంటంటే సేమ్ అంత టెంపరేచర్ని కనెక్ట్ చేసే చేస్తున్నారు, అంత గట్టిగా పుడుతోంది. మనం ల్యాబ్లో ఎలా టెస్ట్ చేస్తాం? మామూలుగా టెస్ట్ చేయడం చాలా కష్టం. సో అమెరికన్ డైమండ్ బీట్అవుట్ చేసేసాక ఈ యొక్క నిజమైన డైమండ్స్ని కొనే వాళ్ళ సంఖ్య అమాంతం పడిపోయింది. పడిపోయి డూప్లికేట్ డైమండ్లే పెట్టేసుకుంటున్నారు. దీనివల్ల చీట్ చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. ఎవరికైనా జాతి వజ్రం పెట్టుకోవాలని వచ్చారనుకోండి, వాళ్ళకి మార్కెట్లో దొరకట్లేదు. అర్థం లేదు. అందుగురించి ఎందుకు దొరకట్లేదంటే ఈ న్యాచురల్ దాన్ని ఈ అమెరికన్ డైమండ్ల దాంట్లో పడేశారనుకోండి, మళ్ళీ తీసి బయట పెట్టడం అనేది చాలా, అది మిషన్లో దాదాపు 13 days test చేయాలి. ఒక్క రోజులో టెస్ట్ చేసేది కాదండి ఇది. ఇది ఎక్కడ ఉంటుంది? ప్రపంచవ్యాప్తంగా మొత్తం మూడే మూడు చోట్ల అవైలబుల్గా ఉంది. అంటే ఈ నిజమైన అంటే అమెరికన్ డైమండ్ల 10 అమెరికన్ డైమండ్లో ఒక జాతి డైమండ్ వేసేస్తే ఐడెంటిఫై చేసి దాన్ని ఐడెంటిఫై చేసి తీయాలి అంటే దాని ఎక్విప్మెంట్ మొత్తం భారతదేశంలో 3 చోట్ల ఉంది. జైపూర్లో ఉంది, కలకత్తాలో ఉంది, గుజరాత్లో ఉంది. అయితే నెంబర్ 1 మిషనరీ మాత్రం గుజరాత్లో ఉంది.
ఓకే.
సో కాబట్టి అంటే మనం ఇక్కడ హైదరాబాద్లో టెస్ట్ చేయాలి, అయ్యోలో మిస్ అయిపోయిందంటే ఈ పొట్లాన్ని మనం గుజరాత్కి పంపించి అక్కడి నుంచి వాళ్ళ ల్యాబ్ వాళ్ళ సీనియారిటీ మీద మనకి పంపిస్తారు. కార్డు అక్కడ మన డబ్బులు తీసుకున్నది కూడా వేల రూపాయలు.
ఓకే.
ఒక డైమండ్ అలా మిస్ అయిపోయిన డైమండ్ని ఐడెంటిఫై చేసి ఇమ్మంటే వాళ్ళు మినిమం 10,000 నుంచి 50,000 వరకు ఫీజు తీసుకుని మనకు ఒక సీరియల్ నెంబర్ ఇస్తారు, మీకు 2 months తర్వాత రిపోర్ట్ పంపిస్తామని. అంత టెస్ట్ చేశాక రిపోర్ట్ వచ్చి ఇదిగోండి మేము వేరు చేశాము, ఇది మీ ఒరిజినల్ది, ఇది మీ డూప్లికేట్ అని మనకి రిటర్న్ ఇస్తారు. అంటే చూడండి, అందు గురించి ఎవరు పడితే వాళ్ళు బయట ఈ జెమ్స్ అమ్మే వాళ్ళలో డైమండ్లు మాత్రం అమ్మరు. ఎందుకంటే ఎందుకు ఆ తలకాయని పెట్టుకోవాలి మనకని. వీడు బయటికి తీసుకెళ్ళిపోయి వేరే దాంట్లో కలిపేసి అది తీసుకొచ్చి ఇస్తే నేను అమ్మిన షాప్ వాడే గుర్తుపట్టడం కష్టం.
కాబట్టి డైమండ్ ఇచ్చేవాళ్ళు అమ్మే వాళ్ళకు ఒక కండిషన్ పెట్టిస్తారు, వన్స్ గనక మీరు మా దగ్గర కొనుక్కున్నారంటే తిరిగి మేము రిటర్న్ అనేది ఎక్స్చేంజ్ తీసుకోము, ఎందుకంటే మాకు సంబంధం లేదు, మేము ఏ షీల్డ్తో ఇచ్చామో అదే షీల్డ్తో ఇవ్వాలి అని మనం చెప్తున్నాం. టెస్ట్ చేసిన ల్యాబ్, ఎందుకంటే మరి 15 రోజులు ఒక టెస్టింగ్కే అవుతుంది మనకి, ఎవరు పెట్టుకుంటారు లక్షలు కదా, అందులో లక్షల వర్త్. ఒకసారి అమెరికన్ డైమండ్స్ వచ్చి ఇప్పుడు మనకి ఇది ఒక 60,000 వర్త్ చేసే రియల్ డైమండ్ అమెరికన్ డైమండ్లో మీకు 2,500కు వచ్చేస్తుంది. ఎక్కడ 60,000, ఎక్కడ 2,500 అండి, ఎంత తేడా, లాస్ అయిపోతారు కదా. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు అమ్మటలేదు. కానీ మా 6JVR మాత్రం ఏం చేస్తుందంటే గుజరాత్లో నుంచి డైరెక్ట్గా సీల్డ్ చేయించినవే మా దగ్గరికి బాక్సెస్ వచ్చి అవి మాత్రం వేసాం. బాబు ఇది గుజరాత్ నుంచి మేము సీల్ చేసి ఇచ్చిన బాక్స్, దీన్ని టెస్టింగ్ చేసిన రిపోర్ట్స్ అన్నీ దీంట్లో ఉంటాయి, దీన్ని తీసుకెళ్ళండి, బిల్ ఇస్తున్నాం తీసుకెళ్ళండి. మీరు ఇలాగే టెస్ట్ చేయించుకోండి ఎక్కడ చేయించినా, కానీ ఎందుకంటే రేజర్ ద్వారా లేజర్ కిరణాలు పంపించి టెస్ట్ చేస్తారు. అలాంటిది ఇక్కడ ఎక్కడ లేదు. మీరు మళ్ళీ గుజరాత్కో బాంబే, నేను చెప్పాను కలకత్తాకో జైపూర్కో వెళ్ళి టెస్ట్ చేయించాలి. టెస్ట్ చేయించిన తర్వాత ఆ రిపోర్ట్ దీనికి టాలీ కాకపోతే అప్పుడు మీరు రిటర్న్ ఇవ్వండి. కానీ మీరు బయట ఎక్కడ ఇప్పారంటే మాత్రం మాకు సంబంధం లేదు అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది.
లేదు.
మరి పూర్వం రోజులు ఇది జరుగుతుంది కాబట్టి తగ్గింది అని చెప్పాను, అది అయిపోయింది.
ఓకే.
ఇది దేని గురించి వాడతారనేది ఒకటి వస్తే స్కిన్ ఎలర్జీ ఎవరికైతే ఉంటారో ఆ స్కిన్ ఎలర్జీని తగ్గించుకోవడానికి వాడతారు, నెంబర్ 1. శుక్ర వ్యామోహం అంటే సెక్సువల్ వ్యామోహం చచ్చిపోతున్న వాళ్ళు ఉంటారు కొంతమంది. అంటే నాకు వయసు పెరిగిపోతుందండి, కొంచెం ఇంట్రెస్ట్ రావట్లేదు అని. లేదా కొంతమందికి వయసు పెరిగినప్పుడు కాకుండా న్యాచురల్గానే కుటుంబ బాధ్యతలకి దానికి దూరం ఉంటూ ఉంటూ వచ్చి అలవాటు లేక కూడా ఇంకా నాకు ఇప్పుడేముందిలేండి నాకు లేదని మనసు, అంటే యంగ్ ఏజ్లో కూడా మానసికంగా వాళ్ళు సెక్సువల్ వ్యామోహం తగ్గించేసుకుంటుంటారు, నైరాశ్యంగా మాట్లాడుతుంటుంటారు. సో అలాంటి వాళ్ళకి ఆ సెక్సువల్ వ్యామోహం పెంచాలన్నా, ఆ సామర్థ్యం పెంచాలన్నా, జనాన్ని అట్రాక్ట్ చేసుకోవాలన్నా ఆ నిజమైన డైమండ్ పెట్టడం వల్ల కాంతివంతంగా, అరే వీడు ఎవరో డైమండ్ జమ్ములా ఉన్న డైమండ్లా ఉన్నారు అంటుంటారు కదా, కత్తిలా ఉన్నాడు రా డైమండ్లా రావాడు, డైమండ్ రా వాడు అంటుంటారు. అంటే షార్ప్గా యాక్టివ్గా కనిపించేవాడిని డైమండ్తో పోలుస్తుంటారు, అర్థమైందా లేదా? సో అలాంటి శక్తిని ఇవ్వడానికి ఇది వాడుతూ ఉంటుంటారు. స్కిన్ ఎలర్జీలకి, సెక్సువల్ శృంగార వాంఛలు చచ్చిపోయిన వాళ్ళు కూడా బతికించడానికి, నలుగురిలో అట్రాక్షన్ లేని వాళ్ళకి ఆ చామింగ్ రావడానికి ఈ వజ్రం అనేది ముఖ్యంగా వాడుతూ ఉంటారని చెప్పి, అంటే ఎందుకు దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే దానివల్ల వాడుతూ ఉంటుంటారు. కొంతమంది డబ్బు పెరిగిపోయిన ఫ్యాషనబుల్గా కూడా డైమండ్ అనేది వాడుతూ ఉంటుంటారు. అయితే దాంట్లో ఫ్యాషనబుల్గా నిజమైన జాతి వాడాలంటే వాళ్ళు మరి వాళ్ళ జాతకానికి అది పడకపోతే ముక్కు పుల్లగా వాడుకోవచ్చు. ఇక్కడ నరములు ఉండవు, మాంసం ముద్ద కాబట్టి పెట్టుకోవచ్చు. తర్వాత చెవు దుద్దులకి పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నరములు ఉండవు, మాంసం ముద్ద కాబట్టి పెట్టుకుంటే ఏ జాతకం వాడినా డైమండ్ నిజమైనది పెట్టుకుంటే షైనింగ్ ఉంటుంది, తేజస్సు ఉంటుంది, వీడికి బాడీ లోపల పోదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వీడికి రావు.
ఓకే.
ఓకే, అలాంటి వాళ్ళు వాడుకో. పూర్వం రోజుల్లో మోటుతనం ఉండేది. ఏంటి మోటుతనం? పరీక్ష చేయడానికి పూర్వం రోజుల్లో డైమండ్ వస్తే దాన్ని ఎలా పరీక్షించేవారు అంటే డైమండ్కి ఒక గుణం ఉంది. అమెరికన్ డైమండ్కి ఈ మామూలు జాతర డైమండ్కి తేడా ఏంటంటే ఒక్క చోట మాత్రం బయటపడిపోతుంది. అమెరికన్ డైమండ్ని నీళ్ళలో వేస్తే టపక్కని మునిగిపోతుంది. నిజమైన డైమండ్ కనుక నీళ్ళలో వేస్తే మునగదు, తేలుతుంది. ఇది ఒక మోటు పరీక్ష, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆ నిజమైన డైమండ్ని ఒక రంపము తీసుకుని దాన్ని ఇలా కోస్తే, రంపంతో గట్టిగా ఎంత పదునైన రంపంతో కోస్తే ఆ రంపం పళ్ళు అరిగిపోతాయి తప్ప డైమండ్ మాత్రం గీత కూడా పడదు. దాని మీద కనీసం ఇట్లా గీత కూడా పడదు.
ఓకే.
అదే అమెరికన్ డైమండ్ మీద అయితే కొయ్యగానే గీతలు పడతాయి, దాని మీద కొంచెం తేడా ఉంటుంది. అర్థమైంది కదా? న్యాచురల్ సహజంగా పుట్టిన దానికి దానికి. తర్వాత ఇంకొక టెస్ట్ ఏం చేసేవారంటే డైమండ్ని సుత్తితో కొట్టేవారు. సుత్తితో కొడితే డైమండ్ చూర కాదు, ఎన్నిసార్లు కొట్టినా డైమండ్ పగలదు. సుత్తెతో అంటే ఇప్పుడు మనం తెచ్చే గన్ను తీసుకుని పెద్ద కొట్టి అలా కాకుండా మామూలు సుత్తి ఉంటుంది కదా, అంటే హ్యామర్ మామూలు సుత్తి.
అవును అవును
ఇప్పుడు ఎలక్ట్రీషియన్ దగ్గర లేకపోతే అవసరం బంగారు పని చేసే వాళ్ళ దగ్గర సున్నితమైనటువంటి సుత్తిలు ఉంటాయి.
అవును.
ఆ సుత్తితో ఎన్నిసార్లు కొట్టినా కూడా అది పగలదు. ఓకే, నిజమైనది. అదే ఆర్టిఫిషియల్ అయితే టప్పని పగిలిపోతుంది. ఈ మూడు రకాలుగా సుత్తితో కొట్టడం, రంపంతో గీయడం, నీళ్ళలో వేయడం, ఈ పరీక్షలతో పూర్వం అలా గుర్తుపట్టేవారు. ఈ రోజుల్లో ఏంటంటే మిషనరీ.
ఓకే.
అయితే మిషనరీస్తో కనిపెట్టచ్చు, కాకపోతే ఒక రోజులో కనిపెట్టేది కాదు ఇది, చాలా రోజులు పడుతుంది, 15 రోజులు పడుతుంది మినిమం.
ఓకే.
ఇది కూడా నేను చెప్పాను, 3 చోట్ల, గుజరాత్, కలకత్తా, జైపూర్. అక్కడికి మనం టెస్ట్ చేయమని ఇస్తే వాళ్ళు మనకు ఒక సీల్డ్ నెంబర్ ఇస్తారు, తీసుకుని మనది రిసీవ్ చేసుకుని ఫీజు కట్టించుకుని, అది కూడా మినిమం 10,000 నుంచి 50,000 దాకా కూడా వసూలు చేస్తారు డిమాండ్ని బట్టి. మనకు ఆర్డర్ మీకు 1 మంత్లో మీ పోస్ట్లో వస్తుంది, మీ ఇంటికి వస్తుందని చెప్పి పంపిస్తారు. అంత వెయిటింగ్ అనమాట. కాబట్టి మేమేం చేస్తున్నాం, 6JVR సడన్గా వచ్చిన వాళ్ళు, ఇప్పుడు మీరు మామూలుగా ఖజానా, లలిత పెద్ద పెద్ద జ్యువెలరీకి వెళ్తే కూడా రియల్ డైమండ్ పీసెస్ తక్కువ పెడతారు. ఈ అమెరికన్ డైమండ్స్ జ్యువెలరీ బోల్డ్ ఉంటుంది అక్కడ.
ఓకే.
ఒకవేళ మనకు కావాలనుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆన్ ఆర్డర్ మేము మీరు ఓకే బుక్ చేయండి తెప్పిస్తామంటారు, అమెరికన్ డైమండ్స్ వస్తాయి. ఒకవేళ కాదని రియల్ డైమండ్ ఉన్నా కూడా ఆల్రెడీ వాళ్ళ దగ్గర కూడా సీల్డ్దే ఇస్తారు, మామూలు ఇవ్వడానికి లేదు బయట. అర్థమైంది లేదా? ఇప్పుడు తీసి ట్రేలో వేసి తీసుకోండి ఎత్తుకోండి అనేటట్టు ఉండదు అది.
అవును.
ఒక్కొక్క డైమండ్ ఇప్పుడు మనం రెడీమేడ్ జ్యువెలరీ షాప్లోకి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ముక్కు పుల్లలు అవి ఆల్రెడీ సీల్ చేసి స్టాంప్ వేసినవి ఉంటాయి, తీయడానికి లేదు, బయట తీసి టెస్ట్ అయినట్టు చేయరు వాళ్ళు కూడా, ఎందుకంటే 15 రోజులు టైం పడుతుంది.
ఓకే.
సో కాబట్టి మా 6JVRలో మీకు చూపిస్తాను చూడండి. ఇది చూడండి, క్లోజప్లో జూమ్ చేసుకోండి, ఇది డైమండ్. ఇట్లా సీల్డ్ బాక్స్ మేము గుజరాత్ నుంచి కొన్ని, కలకత్తా నుంచి కొన్ని, జైపూర్ నుంచి కొన్ని తీసుకొస్తుంటాం.
ఓకే, ఇది GIAI అనే ల్యాబ్ ఉంటుంది. GIAI అనే ల్యాబ్, ఆ ల్యాబ్స్ నుంచి తెస్తాం. నేను చెప్పిన 15 రోజులు 20 రోజులు టైం తీసుకునేది వాళ్ళే. 10,000 నుంచి 50,000 వరకు డిమాండ్ ఇంపార్టెన్స్ని బట్టి తీసుకుంటుంటారు వాళ్ళు.
ఓకే.
సో అలాంటి చోటు నుంచి మేము ఎందుకన్నా మంచిదని ఎప్పుడు కూడా కొన్ని వందల కొద్ది డైమండ్ బాక్సెస్ని తెప్పించి రెడీ పెడతాం. ఎందుకంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు అబ్బా అంత దూరం నుంచి వచ్చాను సార్ మీ దగ్గర దొరుకుతుంది అనుకున్న తర్వాత అది లేదండి టెస్ట్ చేస్తాం టైం అంటే వాళ్ళ మూడ్ చేంజ్ అవుతుంది. సో మేము రెడీగా ఉన్నది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మేమేం చేస్తామంటే ఈ బాక్స్ ఇచ్చిన తర్వాత మీరు ఈ బాక్స్ని బాక్స్ లాగానే టెస్ట్ చేయించుకోవడానికి తీసుకెళ్ళండి. దీనికి ఈ బాక్స్కి ఇక్కడ సీల్ ఉంటుందమ్మా, లాక్. ఈ లాక్ చూడడానికి ఏదో ప్లాస్టిక్ లాక్ తిప్పితే వస్తుంది, రాదు, పగల కొట్టే రావాలి. దీన్ని ఏమాత్రం డ్యామేజ్ చేసినా బాక్స్ బద్దలవుతుంది. అంటే కొంచెం చేసినా దాని షేక్ మొత్తం పగిలిపోతుంది.
ఓకే.
మీరు ఏదో ఇక్కడ కూడా రిపేర్ చేసేసి మళ్ళీ తీసుకొచ్చి ఇద్దామంటే నడవదు ఇది, అర్థం లేదా? సో ఇలాంటి బాక్స్ అనమాట. ఇట్లా ఇక్కడ బటన్ ఉంటుంది, ఈ బటన్ని బద్దలు కొడితే కానీ అది లోపలికి రాదు, డ్యామేజ్ కాకుండా బయటకు వస్తుంది. దీని మీద రిపోర్ట్స్ అంటాయి మేడం క్లియర్గా. అంటే ఇక్కడ చాలా రిపోర్ట్స్ ఉంటాయి చూడండి. ఇక్కడ చూడండి, దీని కటింగ్ ఏంటి, కంట్రీ ఏంటి, ఆర్ఐ ఏంటి, దీని హార్డ్నెస్ ఏంటి, 10+ 10.51 ఉంది దీని హార్డ్నెస్.
ఓకే.
హార్డ్నెస్ ఏంటి, కటింగ్ ఏంటి, కలర్ ఏంటి, తర్వాత దీనికి ఏంటి క్లారిటీ గ్రేడ్ ఏంటి. క్లారిటీ గ్రేడ్ అంటే VVS 1, VVS 2 తర్వాత అని చెప్పి మార్కెట్లో ఉంటుంటాయి. వీటిల్లో కూడా చాలా రేట్స్ ఉంటాయమ్మా. VVS 1, VVS 2 అని ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే కోడ్ వర్డ్తో K, L, M అనే కోడ్ వర్డ్స్ కూడా మెన్షన్ చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి కూడా వాళ్ళ రేట్ యొక్క వేరియేషన్స్ మారిపోతుంటాయి.
ఓకే.
అవేవీ లేకుండా కేవలం VVS 1 అని మాత్రమే ఉంటే దీని రేట్ ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది చూడండి, ఇది 15 సెంట్స్ చిల్లర ఉంది. అంటే 15 సెంట్స్ చిల్లర అంటే ఇది దగ్గర దగ్గర 65,000 వర్త్ చేస్తుంది. ఎంత చిన్నగా ఉంటుంది కదా.
ఓకే.
అందుగురించి నువ్వు డైమండ్స్ని ఎప్పుడు కూడా క్యారెట్లలో అమ్మరు, ఓన్లీ సెంట్స్లోనే అమ్ముతారు.
ఓకే.
క్యారెట్లలో కూడా ఉంటాయి అవైలబిలిటీ, కోట్లు పెట్టి కొనుక్కోగలగాలి, అందరికీ లేదు. ఓకే, సో కాబట్టి ఇలాంటి మా దగ్గర 6 జేవర్లో ఎనీ టైం అవైలబిలిటీగా ఉంటుంది. టెస్టెడ్ సీల్డ్ బాక్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఒకవేళ సార్ మాకు డైమండ్ పెట్టుకోవాలని ఉంటుంది కానీ పెట్టుకోలేకపోతున్నాం, నెక్స్ట్ ఆల్టర్నేట్ ఏంటండి మరి మాకు అంటే వజ్రములాగా పనిచేసే మరో ఐటమ్ ఉంది. అదేంటంటే ఆస్ట్రేలియన్ ఓపల్. ఇది ఆస్ట్రేలియాలోనే దొరుకుతుంది, ఇంకెక్కడ దేశంలో దొరకదు.
ఓకే.
దాంట్లో కూడా రకరకాల కలర్స్తో ఉంటాయి. ఇవి ఆస్ట్రేలియన్ ఓపల్స్ మీకు చూపిస్తున్నాను. ఇందులో ఇన్ని డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి.
ఓకే.
దీంట్లో కూడా మీకు చెప్పొచ్చేది ఇన్ని colours, sky blue, dark blue, తర్వాత చాక్లెట్, బ్రౌన్, తర్వాత మల్టీ కలర్ మిళితమైనటువంటి అంటే రెడ్, పింక్ అన్నీ కలిపినటువంటి ప్యూర్ వైట్ ఇలా ఉంటుంటుంది అనమాట.
ఓకే.
దీంట్లో ఎందుకు ఇలా ఉంటుందంటే ఇప్పుడు మీరు చూడండి, దీంట్లోనే ఇప్పుడు ఇక్కడ ఇది మీకు ఇక్కడ చూపిస్తున్నానండి.
ఇది డార్క్ పీస్. ఇది మనం వజ్రం దేంతో టెంపరేచర్తో వస్తుందని చెప్పాం కదా.
అవును
ఇప్పుడు దీంట్లో కూడా లైట్ వేసినా, హీట్కి కొద్దిసేపు పెట్టినా, ఇలా సైడ్కి అగ్గిపుల్ల పెట్టి వెలిగించినా చూడ్డానికి ఏమో ఇలా తెల్లగా ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఏదైనా లైట్ వేసామనుకోండి, లోపల పింక్ షేడ్స్ వస్తుంటాయి, అంటే కొంచెం పింక్ కలర్లోకి మారుతూ ఉంటుంది, సైడ్స్ ఇగో మెరుస్తున్నట్టుగా కాలుతున్నట్టుగా ఉంటుంది
అవును అవును. ఎస్.
అంచులు, ఇగో ఇట్లా. ఓకే, ఇలా ఉంటుంది. అయితే ఇది బాగా కరిగిపోతే, అంటే ఆల్రెడీ మీకు కనుక ఇప్పుడు దీంట్లో చూడండి కొంచెం బ్లూ షేడు, ఇలా సైడ్కి మనం హీట్ పెడితే సైడ్కి ఇలా తిప్పామనుకోండి పింక్ కలర్ కనిపిస్తుంది. ఇగో ఇట్లా
అవును
పింక్ ఉంటుంది నిప్పు, ఇలా అంటే బ్లూ ఉంటుంది, మళ్ళీ ఇలా అంటే కొంచెం ఎల్లో సైడ్ వస్తుంది సైడ్స్కి ఎల్లోగా.
అవును అవును.
దీన్ని ఇలా తిప్పుతుంటే కెమెరాలో లైట్ ముందర తిప్పుతుంటే pink blue, pink blue yellow white ఇన్ని కలర్స్ కనిపిస్తుంటుంది. ఇంకా కొన్ని ఏంటంటే మనకి దీంట్లో ఇలా ఇప్పుడు ఇది చూడండి, లోపల ఫైర్
ఎస్.
టార్చ్ వేసినట్టుగా వెలుగుతుందా కదా, లోపల పింక్ షేడ్తో వస్తుంటుంది కదా, లైట్లు వెలుగుతుంటుంది, లోపల నిప్పు ఉంటుంది అనమాట.
అవును అవును.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదేమో ఆ ఒరిజినల్తో ఇప్పుడు ఆ పీస్ 15 సెంట్స్ పెట్టుకోవాలనుకోండి, మీకు 60,000 అయితే ఇది మీకు 10-15 వేలు అటు దొరికిపోతుంది. అంటే తక్కువ రేంజ్లో దొరుకుతుంది.
ఓకే.
కాబట్టి ఎవరైనా సరే ఇది ఇందులో చాలా రకాలైనటువంటి ఓపల్స్ రకరకాల షేప్ చూపించాం కదా. అయితే ఇది ఏంటంటే బాడీ టెంపరేచర్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డార్క్ వైట్గా ఉన్నది మనం మెడలో వేసుకున్నాం అనుకోండి, మనకి జ్వరం బాగా వచ్చినప్పుడు ఇది పింక్ కలర్లో కనిపిస్తుంది. కనుక మన లో జ్వరంతో ఉన్నప్పుడు ఇది ప్యూర్ వైట్ కనిపిస్తూ ఉంటుంది. ఇలా మన బాడీలో టెంపరేచర్స్ ఫ్లక్చువేట్ అవుతుంటే దీంట్లో లైట్లు మినుకు మినుకుమంటుంటాయి. ఇది బాడీ టెంపరేచర్కి కరిగిపోతుంటుంది బాడీలో వేసుకుంటే. ఇప్పుడు ఇంత పెద్ద ఓపల్ని మనం వేసుకున్నామంటే ఒక దీని వెయిట్ ఎంత ఉందో తూకం తూకి వేసుకుంటే మెడలో ఒక 2 years తర్వాత దీని తూకం తూకితే దాదాపు గ్రామ్స్ కొద్దీ తగ్గిపోతుంది. అంటే ఇలా దగ్గరికి సింక్ అయిపోతుంటుంది, అంటే మన బాడీలో పీల్చేస్తుంటుంది. నేను ఇది ఎందుకు వాడతానని చెప్పాను, సెక్సువల్ సామర్థ్యం తగ్గిపోయిన వాళ్ళు, లేకపోతే ఈవెన్ చార్మింగ్ తగ్గిన వాళ్ళు, కాన్ఫిడెన్స్ తగ్గిన వాళ్ళు ఇది వేసుకుంటే ఏంటంటే బాడీలో ఇంజెక్ట్ అవుతుంది ఆ పవరు, సో ధైర్యంగా ఉండగలుగుతారు అనమాట. అర్థమైందా లేదా?
ఓకే.
స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇది వేసుకుంటే చాలా మటుకు తగ్గుతూ ముందుకెళ్తుంటారు. సో ఇది నిజమైనటువంటిది.
ఓకే.
దీనికి కూడా మనం ఇలాగే టెస్టింగ్ రిపోర్ట్ ఇచ్చి ఇది ఒరిజినల్ న్యాచురల్ ఓపల్ అని చెప్పి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీని తత్వం కూడా చెప్పాను కదా, ఇది కరిగిపోతూ ఉంటే ఇది నిజమైన ఓపల్, కరగకుండా స్ట్రాంగ్గా ఎక్కడ ఉంటే అది మూన్ స్టోన్ కూడా వీళ్ళు ఇలాగే దగ్గరగా ఉంటుంది కాబట్టి మోసం చేసి అమ్మేస్తారు బయట. అది మనం Testing చేసి పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
Okay.
ఓకేమా?
రైట్. యాక్చువల్లీ డైమండ్ గురించి అంటే వజ్రం గురించి చాలా కొత్త విషయాల్ని తెలుసుకున్నాము. అంటే ఆల్టర్నేట్ ఏముంది, దానివల్ల యూజెస్ ఏంటి, అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇప్పటి వరకు వజ్రాన్ని రంపంతో కోసినా కూడా అది కట్ అవ్వదు అనే మేము వింటూ ఉన్నాం. కానీ వాటర్ టెస్ట్ ఏదైతే ఉందో ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే ఈ వీడియోతో కొత్త విషయం అంటే 6JVR వారు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు అంటే అది ఎంత యూస్ఫుల్ ఉంటుంది, ప్రతి వీడియో నుండి ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటాము అనడానికి నిజంగా ఈరోజు ఎపిసోడ్ ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
చాలా డిఫరెంట్.
Thank you so much sir, చాలా మంచి విషయాల్ని మాకు చెప్పినందుకు.
Thank you.